హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే like and share and subscribe అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ని నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో, మీ అందరికీ తెలిసిన లొకేషన్ అండి. చాలా దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్కి అయితే చాలా నియర్ బై అనే చెప్పాలి. ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లాస్ట్ వరకు వీడియో అయితే చాలా బాగుంటుంది. ప్రాపర్టీ వచ్చేసి మనకు థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 2 BHK flat మనకు టోటల్గా థర్డ్ ఫ్లోర్లో వస్తుంది. మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, ప్లస్ కార్ పార్కింగ్ కూడా ఉందండి. 1050 SFTలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మీకు వుడ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు మన వీడియోలో. బెడ్రూమ్స్లో కావచ్చు, హాల్లో కావచ్చు, టీవీ కబోర్డ్ దగ్గర నుంచి కూడా మీకు కిచెన్లో కూడా మీకు వుడ్ వర్క్ జరుగుతుందండి. పూజ గది కూడా సపరేట్గా ఉంది. 1050 SFTలో మనకు 2 BHK flat, wood work కూడా చేస్తున్నారు, బాగుంది. మనకు ఫ్లోరింగ్ అయితే టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేస్తున్నారు. ఈ 1050 SFT flat మొత్తం కూడా మీకు కామన్ ఏరియాతోటే వస్తుందండి. కామన్ ఏరియాతోటే మనకు 1050 SFT, తూర్పు వాకిలి, మనకు చాలా బాగుంది ఫ్లాట్ అయితే. టోటల్గా 20 ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్ వైజ్ మీకు 4 ఫ్లాట్స్ ఇచ్చారనమాట. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. మీకు ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి, టోటల్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి 15 ఇయర్స్ అయింది. మనకు 15 సంవత్సరాలు అయిందండి. మనకు టోటల్గా యూడిఎస్ షేర్ వచ్చేసరికి 4.25 అంకణం వరకు మనకు సైట్ అయితే వస్తుంది ఇక్కడ. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్ తీసుకోవచ్చండి. అపార్ట్మెంట్స్ అంటే మ్యాక్సిమం మీకు ఎక్కడ కూడా ఇష్యూస్ ఉండవు, క్లారిటీగా కరెక్ట్గా ఉంటుంది. అట్లాగే మీకు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్ వస్తుంది. అంటే డాక్యుమెంట్ వైజ్ అంతా కూడా ఒకేలా ఉంటాయి కాబట్టి ఫ్లాట్స్ అన్నీ కూడా ఒక్క ఫ్లాట్కి తేడా వచ్చినా కూడా పక్కన ఉండే ఫ్లాట్స్ అన్నీ కూడా ఇష్యూస్ అవుతాయి కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. సైట్ దగ్గర నుంచి మీకు ఫ్లాట్ వరకు అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. టైటిల్ అంతా కూడా క్లియర్గా ఉంది. ప్రాపర్టీ మీకు నియర్ బై మెయిన్ రోడ్ అని చెప్పాను కదండి. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మనకి ఫ్లాట్ అయితే వస్తుందండి. GNT road, అది కూడా మెయిన్ రోడ్ అంటే మీరు ఏదైనా మెయిన్ రోడ్ అనుకోవచ్చు, కాదు. మెయిన్ రోడ్ అంటే మీకు GNT రోడ్డుకి అతి దగ్గరలో, MGB మాల్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. MGB mall లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. GNT రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. చాలా మంచి ఫ్లాట్, తప్పకుండా చూడండి. ఎందుకంటే మనకు లొకేషన్ పరంగా కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్, కాస్ట్లీ ఏరియా, చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ చూడండి ఒకసారి. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 35 ల్యాక్స్ చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ తగ్గిస్తారు. మీరు డైరెక్ట్గా వచ్చి ప్రాపర్టీ చూసి మాకు నచ్చింది ప్రాపర్టీ, మేము ఖచ్చితంగా ప్రాపర్టీ తీసుకుంటామండి అంటే డైరెక్ట్ ఓనర్ తోటి సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తానండి. ప్రాపర్టీ మీద మ్యాక్సిమం ఎంతవరకు తగ్గాలి అంతవరకు తగ్గించే ప్రయత్నం చేస్తాం, తగ్గిస్తాం కూడా మీకోసం. ప్రాపర్టీ ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching, friends. Bye.